NRI NEWS కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
మొన్న హరినాథ్ రెడ్డి గారు నా మీద మీడియా సమావేశం పెట్టిన విషయం మీ అందరికీ తెలిసిందే. ఆ మీడియా సమావేశంలో నా గురించి మాట్లాడకుండా, కేసు విషయాలు మాట్లాడకుండా, నా వ్యక్తిగత విషయాలు, నా కుటుంబ విషయాలు, నా తండ్రి గారి గురించి కూడా మాట్లాడినారు. కాబట్టి ఈరోజు ఆయన చరిత్ర గురించి కూడా మీకు తెలియాలి, ప్రజలందరికీ తెలియాలి. గతంలో ఈయన విద్యార్థి దశలో ఉండంగా ఈయన ఒక మర్డర్ కేసులో ముద్దాయి, ఏటు ముద్దాయి. ఎస్కే యూనివర్సిటీలో జరిగినటువంటి ఒక హత్య కేసులో హరినాథ్ రెడ్డి గారు ముద్దాయి. ఇది వాస్తవం కాదా? అదేవిధంగా ఈ హరినాథ్ రెడ్డి గారు సిపిఐ పార్టీలో ఉండంగా పేద ప్రజలకు ఇండ్ల స్థలాలు ఇప్పిస్తాను అని చెప్పి అందరితో డబ్బులు వసూలు చేసి మోసం చేసినది వాస్తవం కాదా? అదేవిధంగా నా తండ్రి గారి గురించి మాట్లాడినారు కాబట్టి ఈరోజు నేను ఆమె తల్లి గారి గురించి గౌరవంగా మాట్లాడుతాను తెలుసుకున్నాను. ఆమె తల్లి గారిని శ్రీశైలంలో ఉన్నటువంటి వృద్ధాశ్రమంలో వదిలినది నిజం కాదా అని ప్రశ్నిస్తున్నాను. అదేవిధంగా ఈ హరినాథ్ రెడ్డి గారి వ్యక్తిత్వం ఏమనగా, ఇతరుల్ని భయపెట్టి తప్పుడు కేసులు బనాయించి ఒక క్షణికావేశం పొందు అధికార బలం అడ్డం పెట్టుకొని, దానికి ఎగ్జాంపుల్గా మా తోటి న్యాయవాది అయినటువంటి వన్నూరు స్వామి పైన ఒక చీటింగ్ కేసు పెట్టించి ఆయనని మానసిక క్షోభకు గురి చేశాడు. అదేవిధంగా మా శేషాద్రి తోటి న్యాయవాది, సీనియర్ న్యాయవాది, ఆయన మృతికి న్యాయవాదులంతా ఐక్యంగా పోరాడుతుంటే ఆ ఉద్యమాన్ని కూడా నీరు గార్చినటువంటి ఈయన హస్తం ఉంది. దీనిపైన కూడా విచారణ జరపాలని కూడా నేను కోరుకుంటున్నాను ఉన్నతాధికారులకి. అదేవిధంగా ఈయన జిల్లా నలుమూలల నుండి ఈయన అధికార బలాన్ని అడ్డం పెట్టుకొని జిల్లా నలుమూలలు ఉన్న పోలీస్ స్టేషన్ల నుంచి బెయిల్స్ తెచ్చుకొని, కేసులు తెచ్చుకొని ఫైల్ చేస్తానేది వాస్తవం కాదా? దీనిపైన కూడా విచారణ జరపాలని డిమాండ్ చేస్తున్నాను. ఈయన PP హోదా అడ్డు పెట్టుకుని ఒక అమాయకులైనటువంటి సాయి చందన వారి కుటుంబం పైన ఒక తప్పుడు ఎస్సీ ఎస్టీ కేసును బనాయించినారు. ఆ కేసు వన్ టౌన్ స్టేషన్లో విచారణలో ఉంది. అది ఇంకా విచారణ దశలో ఉన్నందున దాని గురించి ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. నా మీద ఒక కేసు ఉంది, రాజేష్ అనే వ్యక్తి పెట్టినాడని కూడా ఆయన ప్రస్తావించినారు. పెట్టినది రాజేష్ అనే వ్యక్తి వాస్తవమే. నేను పెట్టిన తర్వాత అతని కుటుంబం పైన ఆయన నా మీద కౌంటర్ కేసుగా ఒక కేసు ఫైల్ చేసినాడు. అది కోర్టులో ఉంది. అది ఇంకా విచారణ దశలో ఉన్నందున దాని గురించి కూడా మాట్లాడ ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. నేను చెప్పేది ఏమనగా, నేను కష్టపడి చదివి ఎవరి కాళ్ళు పట్టుకోకుండా, ఒకరిని అడక్క తినకుండా నా స్వతహాగా నేను జీవిస్తున్నాను నీతి నిజాయితీగా. ఆయనలాగా ఎవరి కాళ్ళు పట్టుకొని PP పోస్టులు అట్లా పోస్టులకి నేను ఆశించేవాడిని కాదు. నేను కష్టపడి పైకి వచ్చి చదువుకున్నాను. నా క్యారెక్టర్ ఎటువంటిది, ఆయన క్యారెక్టర్ ఎటువంటిది అనేది కోర్టుకి అంతా తెలుసు, ప్రజలకి తెలుసు.
ముఖ్యంగా డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ వారికి హరినాథ్ రెడ్డిపై ఫిర్యాదు చేసినాను. ఆ ఫిర్యాదులో భాగంగా ఆయన విచారణకు సిద్ధమా అని నేను డిమాండ్ చేస్తాను. నేను ఎటువంటి విచారణకైనా సిద్ధమే, నా దగ్గర తగిన సాక్ష్యాధారాలు ఉన్నాయి. ఆయన నాతో చర్చించినటువంటి, ఆయన క్లర్క్ మనోజ్ చర్చించినటువంటి ఫోన్ సంభాషణ వీడియో ఫుటేజ్ కూడా నా దగ్గర ఉంది. అది కూడా డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ వారికి త్వరలో అందిస్తాను. నిన్న మీడియా సమావేశం పెట్టినటువంటి హరినాథ్ రెడ్డి గారు బహిర్గతంగా ఆయన ఒక ఈ కేసుని S C one sixty seven of twenty three కేసుని ఐదు లక్షల రూపాయలకి రాజీ చేసినట్లు తనంతట తానుగా బుద్ధిపూర్వకంగా ఒప్పుకున్నాడు. ఆ వీడియో క్లిప్పింగ్స్ కూడా డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ వారికి పంపి పంపించదలుచుకున్నాను. అది త్వరలో సాక్ష్యంగా అందిస్తాను. మేము ఎక్కడే కూడా రాజీకి అతని ఆఫీస్కి పోలేదు, అతనితో మాట్లాడలేదు, ధనలక్ష్మి గారితో మాట్లాడలేదు. కానీ ఆయన మమ్మల్ని ఈ కేసు ఎలాగైనా రాజీ చేయాలి, లేదంటే వైదొలగాలి అనే ఒక దురుద్దేశంతో నా మీద తప్పుడు ఆరోపణలు చేయడం వల్ల నేను ఆయన మీద ఉన్నతాధికారులకి ఫిర్యాదు చేసినాను. ఆ ఫిర్యాదులో భాగంగా ఈయన ఒక అవినీతి అనకొండ, దాని మీద కూడా విచారణ జరపల్లా. ఈయన మొత్తం అవినీతి ఏమనేది బయటపడుతుంది. ఈ నేను ఉన్నతాధికారులు కోరుకోవడం ఏమనగా, ఈయన జాయిన్ అయిన రోజు నుంచి పీపీగా ఆ రోజు నుంచి అన్ని కేసులు విచారణ జరపల్లా, నిజా నిజాలు నిగ్గు తేల్చల్లా అని నేను డిమాండ్ చేస్తున్నాను. నేనైతే ఎటువంటి తప్పు చేయలేదు. నాకు సీనియర్లు అంటే గౌరవము, నేను అందరినీ గౌరవప్రదంగానే మాట్లాడుతున్నాను. కాబట్టి నేను బహిరంగంగా నేనేమైనా తప్పు చేసింటే ఆయన క్షమాపణ కోరు, ఆయన అదే రకంగా ఏమైనా తప్పు చేసింటే ఆయన బహిరంగంగా నాకు నా కుటుంబానికి క్షమాపణ కోరాలని నేను డిమాండ్ చేస్తున్నాను.
రోనియా, నేను ఇక్కడ అనంతపురంలో అశోక్ నగర్ లో ఉంటున్నాను. నేను ఇక్కడ నా మీద ఒక మర్డర్ కేసు ఆరోపణ అభియోగించబడింది. కానీ నేను ఆ తప్పు చేయలేదు. నన్ను ఇందులో కావాలనే వాళ్ళు ఇరికించారు. ఎందుకంటే తను నా భర్త స్నేహితుడైనందువల్ల నేనే చంపానని చెప్పి నన్ను ఇందులో ఇరికించడం జరిగింది. నేను ఎటువంటి డబ్బు ఈ కేసులో నేను ఎటువంటి తప్పు చేయకపోయినా నేను రాజీ పడదామని వాళ్ళకి చెప్పడం వల్ల వాళ్ళు రాజీకి వచ్చారు. కానీ నేను ఆర్థిక పరిస్థితులు నా ఇబ్బందుల వల్ల నేను రాజీ పడలేక నేను కేసు చేపించుకోవాలనుకున్నాను. నేను కేసు జరిపించుకుంటున్నాను సార్. నేను ఎవరికి ఎటువంటి డబ్బు పంపించలేదు. ఒకవేళ నేను పంపించిన ఒకవేళ డబ్బులు ఇచ్చినా కూడా నేను నా కేసు ఫీజు మాత్రమే ఇచ్చుకుంటూ వస్తున్నాను. ఎటు ఎవరికి నాలుగు లక్షలు కానీ ఐదు లక్షలు కానీ ఎవరికే కానీ నేను డబ్బులు ఇవ్వలేదు. నా దగ్గర అంత డబ్బులు కూడా లేవు. రాజీ పడమని చెప్పినది మాత్రం PP గారు PP గారు హర్నాథ్ లాయర్ సార్ గారే నన్ను డబ్బులు అడగడం జరిగింది. అది కూడా ఆయన డైరెక్ట్ గా జడ్జి ముందర ఒప్పించారు. నేను ఇంకా ఏమీ వాళ్ళతో పూర్తిగా మాట్లాడుకోకుండా ఏమి జరగకుండానే ఆయన డైరెక్ట్ గా నన్ను జడ్జి గారి ముందరే ఆయన ఒప్పించడం జరిగింది ఐదు లక్షలకి. కానీ నా దగ్గర అంత డబ్బు లేనందువల్ల నేను కేసే జరిపించుకుంటున్నాను. లేకపోతే నన్ను జైలుకి పంపిస్తా అని చెప్పారు. శిక్ష పడుతుంది, నువ్వు ఇంకా బయటికి రాలేవు అని చెప్ భయపడిచ్చారు పి హర్నాథ్ లాయర్ గారు.
PP గారు నేను మా లాయర్లకి ఐదు లక్షలు ఇచ్చినానని చెప్పి నా మీద ఆరోపణ చేసి వాళ్ళ మీద కూడా కంప్లైంట్ ఇచ్చారు జడ్జి గారికి. అది నేను జడ్జి గారి ముందరే చెప్పాను, అది వాస్తవం కాదు, అవాస్తవం అని. కావాలంటే నా call history, data, PhonePe history అంతా చెక్ చేసుకోమని కూడా అక్కడే జడ్జి గారికే చెప్పేస్తాను. నేను ఏమి ఇచ్చినా సరే డబ్బుల విషయం అయితే నేను నా కోర్టులో ఫీజు మాట్లాడుకున్నాను, ఆ ఫీజు మాత్రమే నేను పే చేసుకుంటున్నాను. అంతకు మించి నేను ఒక్క రూపాయి ఎక్స్ట్రా కట్టట్లేదు. ఎక్స్ట్రా కట్టాలనుకున్నా నా ఆర్థిక స్థోమతలు అంత లేవు. ఇది ఆ రోజు కూడా చెప్ప ఆ రోజు కూడా చెప్పాను, నేను ఎటువంటి డబ్బులు ఇవ్వలేదు, ఎవరికి కట్టలేదు అని.
నా పేరు ఎం హనుమంత్ నాయక్. డిస్టిక్ కోర్టు నుంచి గత నాలుగు సంవత్సరాల నుంచి జూనియర్ న్యాయవాదిగా పనిచేస్తున్నాను. PP హరినాథ్ రెడ్డి గారు తన ఆఫీస్కి తన క్లయింట్ అయిన ఇది క్లర్క్ అయిన మనోజ్ గారితో ఫోన్ చేపించి, సార్ ఫోన్ చేశారు రమ్మని చెప్పేసి ఆఫీస్కి పిలిపించుకొని నాలుగు లక్షలు నాలుగు లక్షల రూపాయలకి ఆ కేసు మర్డర్ కేసులో రాజీ పడదామని చెప్పి నాకు ఫోన్ చేశారు. నేను ఆఫీస్కి పోలేదు, అది అబద్ధము. సరే, అది నాలుగు లక్షల రూపాయలు తీసుకున్నావు నువ్వు వాస్తవం అని చెప్పి మీడియా మిత్రులకు మొన్నటి దినము పన్నెండు నాలుగు రెండు వేల ఇరవై ఐదో తేదీ ప్రెస్ మీట్లో కూడా చెప్పడం జరిగింది. అది అవాస్తవం అని చెప్తున్నాను. నాలుగు లక్ష నాలుగు లక్షల రూపాయలు నేను తీసుకోలేదనేది మీడియా మిత్రులకు వాళ్ళ ముందు నేను చెప్తున్నాను. ఆమె క్లయింట్ కూడా ఇక్కడే ఉన్నారు, రోనియా. రోనియా నాకు నాలుగు లక్షల రూపాయలు ఇవ్వలేదని చెప్పేసి మీడియా వాళ్ళతో మాట్లాడాల్సింది.